ఈ రోజు నుండే మేడారం మహాజాతర ప్రారంభం. జాతరలో తొలి ఘట్టానికి ఇవాళ అంకురార్పణ జరగనుంది. సాయంత్రం గద్దెపైకి సారలమ్మను తీసుకురానున్నారు. అదే సమయానికి గోవిందరాజు కూడా రానున్నారు. రేపు చిలకలగుట్ట నుండి సమ్మక్క గద్దెపైకి చేరుకుంటారు. వనదేవతలకు అధికారిక లాంఛనాలతో స్వాగతానికి ఏర్పాట్లు జరిగాయి. ఆసియాలోని అతిపెద్ద గిరిజన జాతరకి సంబంధించిన వివరాలు అందించడానికి మా ప్రతినిధి పెద్దేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. పెద్దేష్, మేడారం దగ్గర జాతర సందడి ఎలా కనిపిస్తోంది? ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
తెలంగాణ కుంభమేళ మేడారం జాతర ఆరంభానికి ఈరోజే అంకురార్పణ జరగనుంది. ఈరోజు కన్నెపల్లి నుండి సారలమ్మ, పూనుగొండ్ల నుంచి పగిడిద్దరాజు, కొండాయి నుండి గోవిందరాజు ప్రతిమలను సాయంత్రం ఆదివాసీ పూజారులు వారి ఆచార సాంప్రదాయాల ప్రకారం తీసుకొచ్చి గద్దెల పైన ప్రతిష్ఠించనున్నారు. సో ఇప్పటికే మేడారంకు భారీ ఎత్తున భక్తులు తరలివస్తున్నారు. అన్ని దారులు మేడారం వైపే. ఒకవైపు ఆర్టీసీ, ఇంకోవైపు ప్రైవేటు బస్సులు, ఇంకోవైపు హెలికాప్టర్లు, ఎడ్ల బండ్లు, ఇలా రకరకాల రవాణా మార్గాల ద్వారా భక్తులంతా మేడారంకు పెద్ద ఎత్తున చేరుకుంటున్నారు. ఇప్పటికే మేడారం చుట్టూ 5 కిలోమీటర్ల నిడివితో ఎటు చూసిన జన గుడారాలతో కిక్కిరిసిపోయి కనిపిస్తున్నాయి. భక్తులు ఇప్పటికే పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఈసారి ఆర్టీసీ కూడా 6,000 బస్సులు నడుపుతుంది. 30 లక్షల మంది భక్తులను తరలించడమే లక్ష్యంగా ఆర్టీసీ కూడా 15,000 మంది సిబ్బంది రంగంలో దిగారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 58 ప్రాంతాల్లో పికెటింగ్ పాయింట్స్ ఏర్పాటు చేసి భక్తులను మేడారంకు తరలిస్తున్నారు. చూస్తున్నాం ఈ విధంగా మేడారం సమ్మక్క సారక్క గద్దెల ప్రాంగణం మొత్తం కూడా ఈ విధంగా జనారణ్యంగా మారిపోయి కనిపిస్తుంది. పూలతో ఇటు సమ్మక్క సారక్క గద్దెలతో పాటు ఇటు పగిడిద్దరాజు, గోవిందరాజు గద్దెలను కూడా పూర్తి స్థాయిలో పూలతో సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. స్థానిక మంత్రి ఆదివాసీ బిడ్డ సీతక్క కూడా అన్ని తానే జాతర నిర్వహణలో నిమగ్నమయ్యారు. ఇటు ప్రోటోకాల్ సంబంధించిన అధికారులను, ప్రజాప్రతినిధులను, పోలీస్ యంత్రాంగాన్ని కూడా సమన్వయం చేస్తూ మంత్రి సీతక్క అన్ని తానే జాతర నిర్వహణలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. సో ఇంకొకవైపు పోలీసులు కూడా 15,000 మంది పోలీసులు జాతర విధుల్లో నిమగ్నమైపోయారు. ఎక్కడికక్కడ ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా పోలీసులు కూడా పటిష్టమైన భద్రత ఏర్పాట్లు చేపట్టారు. సో మొత్తం మీద అయితే ఈరోజు సాయంత్రం 6 గంటల నుంచి ఆ సారలమ్మ, అదేవిధంగా పగిడిద్దరాజు, గోవిందరాజు రాకకు సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు మొదలైతాయి. నిన్న మధ్యాహ్నమే Pagididdaraju, Govindaraju ప్రతిమలతో ఆదివాసీ పూజారులు కాలినడకన బయలుదేరారు.
Okay,
వారు ఈరోజు సాయంత్రానికి గద్దెలపైకి చేరుకుంటారు. మొత్తం మీద Medaram ప్రాంతం మొత్తం కూడా ఇప్పటికే జనారణ్యంగా మారిపోతోంది.
got it Peddish, thank you. Right Peddish.